Gas వచ్చింది. దాన్ని మోసుకొచ్చిన వాడు మీ పెళ్ళై ఎన్నాళ్ళైందని అడిగి మన జంటని తెగమెచ్చుకున్నాడు. వాడికి నేను చూసిన భాగ్యం కలిగినందుకు వాడంటే చాలా అసూయగా ఉంది నాకు. అందరూ కళ్ళతో చూసుకుని ప్రేమించుకుంటారు, కానీ మనం మనసులతో చూసుకుని ఒకటయ్యాం. గొప్ప థ్రిల్గా ఉంది కదా.
ఏయ్, ఎవరు దొంగలా ఉన్నాడే? దొంగ దొంగ!
దొంగన కాదక్కయ్యా, నేను
నిన్ను ఎక్కడో చూసినట్టుందే.
చిల్లర దొంగతనాలు చేసుకుని బతికేవాణ్ణి. మొన్న ఒకసారి ఇక్కడికి వస్తే లాగి పెట్టి కొట్టి చివాట్లు పెట్టావు.
ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది. అంటే ఇంకా
లేదక్కయ్యా, మారిపోయి వ్యాపారం సంసారం గౌరవంగా చేసుకుని బతుకుతున్నాను.
మరి ఆ పని చేసుకుంటూ ఇలా వచ్చావే?
అలవాట్లో పొరపాటు. ఆ మొన్న thanks చెబుదామని వస్తే బావగారు ఉన్నారు.
బావగారా?
ఆ అందానికి అందం, గుణానికి గుణం, హాలీవుడ్ హీరోలా ఉన్నారు.
ఇంకా?
అబ్బో అడక్కు, నీకు తగ్గట్టే చక్కని భర్త దొరికాడు. కంగ్రాట్స్. వస్తానక్కయ్యా.
అలాగే
నీకెప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా తాడు పట్టుకుని వచ్చే తమ్ముడు ఉన్నాడని గుర్తుంచుకో.
తమ్ముడు, మెట్లు దిగి వెళ్ళు.
కొంచెం ఇబ్బంది అనుకో, అయినా సరే ఓకే. వస్తానక్కయ్యా.
హలో హలో, మిమ్మల్ని.
ఏంటి ధనలక్ష్మి గారు నా వెంట పడ్డారు? మన పర్సు మొత్తం ఇచ్చేసాను కదా, అయినా ఈసారి గిట్టుబాటు కాదులేండి, నేనే నలుగురు అడుగు తింటున్నాను.
అసలు దొంగ దొరికాడు. మిమ్మల్ని అవమానించినందుకు సారీ అండి.
నా టైం బాగుండకపోతే మీరు మాత్రం ఏం చేయగలరండి ధనలక్ష్మి గారు?
ఆగండి, ఇందాకటి నుంచి ధనలక్ష్మి ధనలక్ష్మి అని రెండుసార్లు పిలిచారు. అంటే నేను డబ్బు మనిషిననే కదా మీ ఉద్దేశం?
గుడి ముందు నిలబడి అబద్ధాలు ఆడటం చాలా పాపం అండి.
<laughs> మీరు కామెడీ మనుషులే. ఇంతకీ మీ పేరు?
మోరంపూడి వెంకట అనిల్ సాయి కుమార్. మీ పేరు కూడా చెప్పేస్తే పని అయిపోతుందిగా.
మీరే అన్నారుగా ధనలక్ష్మి అని, అదే కంటిన్యూ చేయండి. అన్నట్టు ఇక్కడికి దగ్గరలోనే నేను ఉంటుంది. మీరు ఇక్కడే ఉంటానంటే వెళ్ళి మీ పర్సు తీసుకొస్తాను.
నేను మీ కూడా వస్తాను, ముందు గుళ్ళోకి పదండి.
అలాగే.
మీరు దొంగని అపోహపడ్డా కాదని తెలిసి బాధపడ్డాను. మీకు సారీ చెప్పేదాకా ఎంత అశాంతి ఫీల్ అయ్యానో చెప్పినా అర్థం కాదు.
వదిలేదురు, మన పరిచయానికి మీ అపార్థంగా కారణం. అవును, మీ ఇల్లు పక్కనే అన్నారు, ఇలా ఇంకా ఎంత దూరం?
దగ్గరికి వచ్చేసాం. అవును, మీరుండేదెక్కడా?
ఇక్కడే దగ్గరలోనే.
అవునా, ఎక్కడా?
ఎక్కడా అంటే ఏం చెప్పమంటారు, అదో పెద్ద స్టోరీ. రాస్తే నవల అవుతుంది, తీస్తే పిక్చర్ అవుతుంది.
చెప్తే గొడవ అవుతుందా?
లేడీస్ జోకులు వేస్తే నాకు బోల్డంత నవ్వు వచ్చేస్తుంది. ఎందుకంటారు?
ఎందుకైనా మంచిది, ఒకసారి డాక్టర్ని కలవండి.
అంటే అదొక వేదన మీ ఉద్దేశం?
కాదనా మీ ఉద్దేశం? ఈ ఏరియా బాగా తెలుసా అలా చూస్తున్నారు?
బాగా తెలియడం ఏమిటండి, నేను ఉండేది.
ప్లీజ్ చెప్పకండి, పెద్ద స్టోరీ అన్నారుగా, తీరుబడిగా విందాం.
ఒక విషయం చెప్పండి, మీరుంటున్న ఇంటి నెంబర్ ఎంత? ప్లీజ్ చెప్పండి, ఏరియా నాకు బాగా తెలుసు. ఏంటి ఎలా చూస్తున్నారు?
అది మా ఆఫీస్ కార్లా ఉంది, ఇలా వస్తుందేంటా అని.
కాలా నాకు ఎలాగేంటి, ఎలాగైనా వెళ్తుంది, ఎలాగైనా వస్తుంది. చూడండి ఆగింది,
కరెక్టే, ఇక్కడ ఆగిందేంటా అని.
అడగడో దిగుతున్నాడు కూడా.
డ్రైవరు.
మేడం, సార్ మిమ్మల్ని అర్జెంటుగా తీసుకురమ్మన్నారు.
ఆ, వస్తున్నా పద. సారీ అండి, కార్లో రూమ్కెళ్ళి మీ పర్స్ ఇచ్చాక వెళ్ళొచ్చు. కానీ మా కాలనీలో కొన్ని వేస్ట్ కేసులున్నాయి, వాళ్ళ కంట పడితే రకరకాల కథలు ప్రచారం అవుతాయి.
మా ఏరియాలోనే అలాంటి ఏదో ఉన్నారు, మీరే ఫీల్ అవ్వకండి. పర్సు ఈ రోజు కాకపోతే రేపు తీసుకుంటాను.
నా అడ్రస్?
నా పర్సు మీ దగ్గర ఉంది, మిమ్మల్ని వెతికి పట్టుకుని పూచి నాది. మీరు బయలుదేరండి.
వస్తానండి, చాలా thanks అండి.
అయ్యో భలేవారే, ఇవాళ దర్శనం బాగా అయింది.
అవును, వచ్చే లక్ష్మీవారం వెళ్దాం.
మళ్ళీ ఎప్పుడు వెళ్దాం గుడికి? ఓకేనండి.
నువ్వు పోనీ.
ఈ మలయాళీ నాయరేంటి ప్రతి నెల డబ్బులు ఇచ్చేస్తున్నాడు?
మరి స్వాతి రూమ్ లో నువ్వు దొంగసాడిగా పెట్టిన అనిల్ గడి ఇచ్చాడా?
నోరు ముయ్యర ఎదవా, ఈ డబ్బులు తీసుకెళ్లి లోపల డ్రాయర్లో పెట్టు.
ఈ వేళ నేను లోపల రాయరేసుకోలేదు, ఎందుకు అలా అరుస్తా? ఈ జేబులో పెట్టు. అబ్బా
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సులుపే. అమ్మా,
రే పుట్టిరాజుగా, ఎక్కడి నుంచి కంగారుగా వచ్చేస్తున్నా?
మా ఆవిడ ఉంగరంలో నీరు తీయించమని కమసాల దగ్గర పంపిస్తే ఆ పని చూసుకొస్తున్నాను.
చచ్చా, రోల్డ్ గోల్డ్ ఉంగరంలో నీరు దించడం ఎందుకు దండగా?
ఏట్రా రోల్డ్ గోల్డ్ అన్న ఎదవెవడు? ఒరిజినల్ కావాలంటే చూసుకో.
రోల్డ్ గోల్డ్ కాదు, ప్యూర్ గోల్డే.
ఆ ఇదేటి జేబులో పెట్టేస్తున్నావు?
నువ్వు నాకు ఎంత ఇవ్వాలి?
వెయ్యి రూపాయలు. అమ్మా,
ఆ ఇచ్చి ఇది పట్టుకెళ్ళు.
అయ్యయ్యో, ఏంటి బాబాయ్ గారు చంటి కుర్రాళ్ళ అలా ఏడుస్తున్నారేంటి?
అదేనమ్మా, ఆ చిట్టిబాబు మా ఆవిడ ఉంగరం నా దగ్గర నుంచి లాక్కుపోయాడు. అతగాడికి బాకీ ఉన్న మాట మాత్రం నిజం. అయితే అంత మాత్రానికి పీక్కుపోవాలా? దాని సంగతి మీకు తెలుసు కదా. ఈ విషయం తెలిసిందంటే నన్ను నరికి ముక్కల కింద చేసేసి గొట్టాల ప్యాకెట్లో ప్యాక్ చేయించేస్తుంది. అమ్మా అమ్మా అమ్మా, ఎలాగైనా సరే చిట్టిబాబు చెప్పి ఆ ఉంగరం ఇప్పించేయమ్మా ప్లీజ్.
నేను చెప్తానులే బాబాయ్ గారు,
ఇదిగో అక్కడ ఏం చేస్తున్నావు?
ఆ వస్తున్నా అమ్మా, ఎలాగైనా ఈ పని చేసి పెట్టమ్మా.
మీరు బాధపడకండి.
పది రోజులు అతగాడి బాకీ తీర్చేస్తాను.
ఇదిగో నిన్నే, ఏం చేస్తున్నావు?
సరే.
విమానం టైర్లకు ప్యాచీలు వేస్తున్నాను. ఏంటి నీ గోల?
ఆ గూట్లో యాభై రూపాయలకైతే పెట్టాను, తీసావేంటి?
యాభై రూపాయల నోట.
ఆ.
ఇందాక నీరు తీయించిన ఉంగరం తెచ్చినప్పుడు యాభై రూపాయల నోటు అక్కడే ఉంది. అయితే నువ్వు పనిలో ఉంటావు కదా, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని దాని మీద ఉంగరం పెట్టాను.
ఓరి దేవుడు, యాభై రూపాయలు ఒకటే అనుకున్నాను, ఉంగరం కూడా పోయిందనమాట. ఈ వేళ ఉంగరం సంగతి అటు ఇటు తేలిపోవాలి. ఎక్కడ ఎక్కడ దొంగ తెచ్చినోళ్ళు
నేను ఉండగా ఎవడింత పనిచేసింది? వర్కర్లందరినీ పిలు, పిలు వర్కర్లందరినీ. ఉంగరం సంగతి అటుంచు, క్యాష్ యాభై అంటే మాటలా?
ఏడ్చావులే, ముందు ఆ ఉంగరం సంగతి తేలాలి. ఎరా గూట్లో ఉంగరం పెట్టాడంట, ఎవరిని చూసారా?
నువ్వుండు, నువ్వు అలాగుండు. ఇలాంటి విషయాలు చాలా తెలివిగా డీల్ చేయాలి. ఎరా రే, ఆ మనిషి ఇంకొకసారి చూడండి రా. పగలు రాత్రి కష్టపడి పైసా పైసా కూడబెడుతుందిరా. ఏమండి, మనకు పిల్లలు వద్దండి, మన వర్కర్లే మన పిల్లలు అంటే సరే అని ఆపరేషన్ చేయించేసుకున్నాడు.
అవునరా, మిమ్మల్ని నా బిడ్డల్లో చూసుకుంటున్నాను రా.
వద్దు వద్దు, సొంత బిడ్డలే పరాయి వాళ్ళు అయిపోతున్నారు. పరాయి వాళ్ళు మన బిడ్డలు ఎలా అవుతారు సరోజిని? అందుకే ఇక నుంచి నాకు నువ్వు, నీకు నేను, అంతే.
చాలండి, ఈ మాత్రం మాట చాలు. పాపిష్టిదాన్ని, ఇంత మంచి మనిషిని నానా మాటలు అన్నాను, నన్ను క్షమించండి. ఏమండి ఏమండి?
సరోజిని, సరోజిని, ఆ మీరేంటి ఇలా వచ్చారు?
మీరు ఇటు రాగానే చిట్టిబాబుని పిలిచి మ్యాటర్ అంతా చెప్పేశాను బాబాయ్ గారు.
జరుగుతున్న ఈ సెంటిమెంటల్ సీన్ చూసి చాలా కుమిలిపోతున్నాను. మీరు నాకు ఇచ్చిన బాకీకి బదులుగా ఇదిగోండి మీరు ఇచ్చిన ఉంగరం.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను. అయితే ఓకే.
నీ ఉత్తరం చదివాను. గ్యాస్ కంపెనీ వాడు నన్ను మీ మిస్సెస్ అని అంటే చిత్రమైన పులకింత కలిగింది అని రాశావు. ఇలాంటి అనుభవం నాకు ఎదురైంది. నాతో మాట్లాడిన దొంగ నిన్ను మీ వారు అని తెగ వర్ణించి పారేశాడు. మనం ఒకరినొకరు చూసుకోకపోయినా మన గురించి పరస్పరం వింటాం గొప్ప అనుభవం కదూ. అన్నట్టు ఇంట్లో బియ్యం అయిపోయాయి. బుక్ షెల్ఫ్లో మా ఫ్రెండ్ పర్సుంది. నీకు వీలుంటే దాంట్లో డబ్బులు తీసుకుని బియ్యం తెస్తావు కదూ. నీ స్వాతి.
అయితే నేను ప్రేమిస్తున్న స్వాతి నా ఫ్రెండ్ ధనలక్ష్మి ఒకరేనమాట.
నీకేం చెప్పానురా, నోరిప్పావంటే బయటికి గెంటేస్తాను.
అమ్మో, ఎవరికి చెప్పను, స్వాతికి దశలు చెప్పను. అదేంటో ప్రపంచం అంతా కొత్తగా కనిపిస్తుంది నాకు.
ఎందుకో?
రోజు చూసే ఫేస్లే అయినా మెరుగురి దీపాలు వెలిగిపోతున్నాయి. ఎవరైనా తిట్టినా క్షమించాలనిపిస్తుంది. ఏం చేతంటారు? ఏమండి, ఈ టాపిక్ మీద కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా?
సరే.
కానీ నా దగ్గర డబ్బులు లేవు.
పోన్లేండి, డబ్బులు లేకపోతే సరదాగా పప్పు రుబ్బుదురు గాని. రెండు కాఫీ.
మీకు షుగర్ ఏమైనా ఉందా?
లేదు. ఏ
అయితే స్వీట్స్ తిందాం, రెండు పాన్ స్వీట్.
ఇవాళ చాలా హుషారుగా ఉన్నారు, ఏంటో విశేషం?
చాలా గొప్ప విశేషం, చెప్పాలని ఉన్నా చెప్పుకోలేని పరిస్థితి నాది. కానీ టైం వచ్చినప్పుడు మొట్టమొదటి మీకే చెప్తాను. అన్నట్టు మీ రూమ్మేట్ ఎలాగున్నాడండి? వాడికేం లేండి, హ్యాపీగానే ఉండి ఉంటాడు.
చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
Thanks. వాణ్ణి, అదే మీ రూమ్మేట్ని ఒక్కసారి కలవాలని ఉందండి.
మనం వేరే టాపిక్ మాట్లాడుకుంటే బాగుంటుందేమో.
కోపం వచ్చిందండి, సారీ అండి.
మీరెప్పుడన్నా ఎవరినైనా ప్రేమించారా?
లేదు, ప్రేమిస్తే కళ్ళతో చూసాకే ప్రేమిస్తాను, మీలా కళ్ళు మూసుకొని మాత్రం కాదు. సారీ అండి, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేశానా?
దయచేసి ఇంకెప్పుడు మా అనిల్ గురించి కానీ మా ప్రేమ గురించి కానీ చీప్గా మాట్లాడకండి. మాది నిజమైన ప్రేమ, రూపాలకి స్వరూపాలకి చాలా అతీతమైందది.
అంటే మీరు నా ఫ్రెండ్ కదా, ఎక్కడ మోసపోతారోనైనా నా భయం.
మనసు కూడా మనిషిని మోసం చేస్తే లోకంలో ప్రేమనేది చచ్చిపోతుంది.
మీరు ఎంత గొప్పవారు ధనలక్ష్మి గారు. మీ చేత ఇంత గొప్పగా ప్రేమించబడుతున్న అనిల్ అంటే జల్సీగా ఉందండి. అతనే నేనైతే ఎంత బాగుండేది.
మీరు జస్ట్ ఫ్రెండ్, అతన్నా నా సర్వస్వం, నా జీవితం.
మీ ఇద్దరు త్వరగా ఒకటవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అయినా ప్రేమించిన అమ్మాయిని కలుసుకోకుండా అనిల్ గాడు. ఓ I'm sorry అండి.
తుపట్లో సబ్బుతో వద్దే, కుంకుడుకాయలు పులుసుతో ఉతుకు.
ఏమండి, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి గుమ్మం దగ్గర ఎవడో కుర్రాడు బూట్లు కనపడుతున్నాయి.
ఈడెవడు?
ఆడితో నా మిస్సెస్ చాలా క్లోజ్ గా నవ్వుతూ మాట్లాడుతున్న మాటలు వినపడుతున్నాయి. ఆ బాధ తట్టుకోలేక రోజు తెగ తాగేస్తున్నాను.
అబ్బబ్బా,
ఆడు నా కంట పడకుండా ఏదైనా ఐడియా చెప్పండి.
ఫిఫ్టీ రూపీస్ ఉంటే ఇవ్వండి, పవర్ఫుల్ ఐడియా ఇస్తాను.
దానికి ఫిఫ్టీ రూపీస్ ఎందుకు, టెన్ రూపీస్ ఇస్తే ట్రెమిడస్ ఐడియా ఇస్తాను.
అయితే చెప్పేద్దరు.
Thank you. సాయంకాలం నువ్వు ఎన్ని గంటలకు వస్తా అన్నా?
కరెక్ట్ గా ఈవినింగ్ ఫైవ్ కి.
కరెక్ట్ గా ఎయిట్కి వచ్చాయి. ఈ లోపల ఆడు పని చూసి పోతాడు, నీకు కంటపడకుండా ఉంటాడు.
చలో.